Mytri Media news ఛానల్కు స్వాగతం. చీరాల గడియార స్తంభం సెంటర్లో ఒకటవ పట్టణ ఎస్ఐ హరిబాబు తన సిబ్బందితో మహిళా శక్తి యాప్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శక్తి యాప్ మహిళల భద్రత కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ యాప్ని ప్రతి ఒక్క మహిళ తమ తమ చరవాణిలలో భద్రపరుచుకొని ఏ విధమైన ప్రమాదం జరుగుతుందని అనుమానం వచ్చినా వెంటనే మమ్మల్ని సంప్రదిస్తే వచ్చి కాపాడుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ సుబ్బారావు, మహిళా పోలీసులు పాల్గొన్నారు.
మహిళలు మరియు చిన్నారుల యొక్క సేఫ్టీ కాల్స్ గురించి ఆ, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒక తల్లి ఒక చంటి బిడ్డ తన ఒళ్ళో ఏమి సురక్షితంగా ఉంటుందో, ఈ శక్తి యాప్ అనేది మహిళల యొక్క సెల్ ఫోన్లో ఉంటే ఆ విధంగా సురక్షితంగా ఉంటుంది, ఆ విధంగా సురక్షితంగా ఉంటారు. ఇది వాళ్ళు ఏ టైంలో ఫోన్ చేసుకున్నా కూడా ఈ శక్తి యాప్ స్పందిస్తుంది. ఈ శక్తి యాప్ సరైన విధానాలకి వినియోగించుకొని కోరుతున్నాము. ఈ శక్తి యాప్లో కూడా ఆ, ఒక ఎస్ఐ గారు, ఒక ఐదుగురు పీసీలు ఉన్నారు. ఆ, ఒక ఏఎస్ఐ గారు, ఒక హెడ్ కానిస్టేబుల్ గారు, ముగ్గురు పీసీలు ఉన్నారు. ఒక ఇన్ఛార్జ్ ఎస్ఐ గారు ఉన్నాము. మా డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో, ఆ, మా మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, చీరాల సబ్ యొక్క సార్ యొక్క డిఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, మా వన్ టౌన్ సిఐ గారి యొక్క సూచనల మేరకు ఈ శక్తి టీము ఈ సబ్ డివిజన్ పర్యటన జరుగుతుంది. ఈ శక్తి కాలి వల్ల ఆ, ప్రజలకు మేము ఇప్పుడే రెండు మూడు చాలా కాల్స్ కూడా మేము సాల్వ్ చేయగలిగాము. ఈ విధంగా ఈ శక్తి యొక్క యాప్ వినియోగించుకొని ప్రజలు ఆ, మమ్మల్ని వినియోగించుకొని వాళ్ళు సురక్షితంగా వాళ్ళు సురక్షితంగా వాళ్ళ భద్రతగా, వాళ్ళ క్షే వాళ్ళ క్షేమమే మా యొక్క ప్రాధాన్యత, వాళ్ళ భద్రతే మాకు మా క్షేమము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్ర- దాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క- ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శక్తి యాప్ని వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వం వారి శక్తి యాప్ యొక్క వెహికల్స్ కూడా ఇచ్చారు. ఈ వెహికల్స్ మేము రన్ అవుతూ మా యొక్క విధి మేము చేస్తున్నాము. ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ యొక్క శక్తి యాప్ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పత్రిక వారికి, ప్రజలకి నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, నమస్తే, నమస్తే.
ఓకే అన్న.